మోపర్తి రాంబాబు, పెక్కలపాడు గ్రామం అండి, పెదకాకాని మండలం, పొందూరు నియోజకవర్గం అది. నేను సీనియర్ కార్యకర్తని టీడీపీ పార్టీకి. మా ఊర్లో నా సొసైటీతో నేను కళ్యాణ మండపం కూడా కట్టుకున్నాను. 2019 నవంబర్ 6వ తారీఖు నేను ఓపెన్ చేశాను. తర్వాత 2020 మనకి కరోనా టైంలో సాగల కళ్యాణ మండపం బిజినెస్ సరిగ్గా సాగల. ఒక 1 ఇయర్ పాటు నాకు బాగా ఇబ్బంది పడ్డాం. తర్వాత నేను తీసుకుంది కూడా బ్యాంక్ లోన్లు తీసుకుని నేను కట్టుకోవడం జరిగింది. ఆ కరోనా తర్వాత కరోనా విషయంలో కానివ్వండి, తర్వాత ఈ మాకు నందివెలుగు రోడ్డు విషయంలో కానీ కొద్దిగా మాకు బిజినెస్ నడవాలి. బిజినెస్ నడవబోయేసరికి బ్యాంకులో నేను అప్పు పడ్డా. వాళ్ళు ఏం చేశారంటే బ్యాంక్ వాళ్ళు, కెనరా బ్యాంక్ వాళ్ళు అకౌంట్ని ఎన్పీ చేసి ఆక్షన్ చేశారు. ఆక్షన్లో ఎవరు రావాలా, ఒక అట్లా 2 ఇయర్స్ పాటు ఆక్షన్ ఎవరు జరుగుతుంది, ఆక్షన్ అయితే ఎవరు రాలా. 2019 నేను ఓపెన్ చేసింది. అప్పటి నుంచి ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ నేను ఇన్స్టాల్మెంట్ కట్టాను. చివరిలో నేను ఎప్పుడంటే ఎన్పీ అయింది 23, 24లో నేను ఎన్పీ అయ్యాను. ఇన్స్టాల్మెంట్స్ కట్టలేకపోవడం. ఆ టైంలో వాళ్ళు డిసెంబర్ 24న వాళ్ళు ఆక్షన్ పెట్టారు. అది కూడా ఎవరు రాకపోతే బ్యాంకు వాళ్ళు కొన్నాడు, ఇప్పుడు ఎవరైతే కొన్నారో సుబ్బారావు అనుకో, వీళ్ళందరూ కలిసి కొలుగుతాయి. ఒకే ఒక బెటర్ వచ్చింది కూడా. ఆ బెటర్ని 4 కోట్ల ప్రాపర్టీని 1,70,00,000కే వాళ్ళు పాడుకున్నారు. 4 కోట్ల ప్రాపర్టీని 1,70,00,000కే వాళ్ళు పాడుకున్నారు. ఇక్కడ ఏం జరిగింది, మేము బ్యాంక్ వాళ్ళని కూడా అడిగాం. మా గ్రామస్తులు, నా సహోదరులు, నా ఫ్రెండ్స్ అందరం అడిగినప్పుడు కూడా వాళ్ళు ఎటువంటి ఇది చేయట్లే, మాకు హెల్ప్ చేయట్లే ఆ విషయంలో. సరే అని చెప్పని ఆక్షన్ జరిగింది. ఒకే ఒక బెటరు 1,70,00,000 అంటే 4 కోట్ల ప్రాపర్టీని 1,70,00,000కే పాడుకున్నారు. ఆ విషయంలో రిజిస్ట్రేషన్ ఆపుకోవాలి మేము ఎట్లా పట్ల. రిజిస్ట్రేషన్ ఆపుకోవడానికి నేనేం చేశాను, ఎంఆర్ఓ గారికి అంటే నాది మొత్తం కలిపి ఎకరం అది 30 సెంట్లలో మండపం కట్టారు, 70 సెంట్లు రిమైనింగ్ నా కిందే ఉంది. వీళ్ళు ఆక్షన్ అయిపోయిన తర్వాత సుబ్బారావు అనుకో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వచ్చారు. కొలతలు వేసుకుంటున్నారు. కొలతలు వేసుకుంటుంటే నాకున్న రిమైనింగ్ ఉన్న 70 సెంట్లలోకి వస్తున్నారు వాళ్ళు. మీకు ఇక్కడేం లేదు ఆ 70 సెంట్లు అని చెప్పి నా దాంట్లో కూడా వస్తున్నారు. నేనేం చేశాను అప్పుడు ఎంఆర్ఓకి లెటర్ పెట్టాను. ఎంఆర్ఓ గారికి లెటర్ పెట్టింది ఎప్పుడంటే 23 జనవరి. 23 జనవరి నేను ఎంఆర్ఓ గారికి లెటర్ పెట్టాను. సార్ ఇట్లా జరుగుతుంది, రిజిస్ట్రేషన్ వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఇట్లా ఆప్షన్ చేశారు, ఆ 30 సెంట్లు కాకుండా నా 70 సెంట్లలో కూడా వాళ్ళు వచ్చి కొలతలు వేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చూస్తున్నారు. నాకు నా 70 సెంట్లు తేల్చి కొలతలేసి నా 70 సెంట్ల వరకు నాకు తేల్చి రిజిస్ట్రేషన్ చేసుకోమని అని చెప్పి అన్నా. దానికి ఆయన ఎంఆర్ఓ గారు ఏం చేశారంటే, ఆ రోజు కూడా మేము గ్రామస్తులందరూ వెళ్ళాం, 10 మంది దాకా వెళ్ళాం. ఎంఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేసాం. ఎంఆర్ఓ గారు ఏం చేశారంటే రిజిస్ట్రార్కి లెటర్ రాశారు, దీని మీద ఇట్లా నాకు రిక్వెస్ట్ వచ్చింది, దీన్ని కొంచెం పరిశీలించి దీని తర్వాత ప్రొసీడింగ్స్ వెళ్ళాలని చెప్పాడు ఆయన. అదే రోజు మేము మళ్ళీ రిజిస్ట్రార్ దగ్గర కూడా వెళ్ళాం. అదే రోజు వెళ్ళాం, ఎంఆర్ఓ అదే రిజిస్ట్రార్ గారి దగ్గరికి వెళ్ళాం. ఆ లెటర్ తీసుకొని రిజిస్ట్రార్ గారి దగ్గర కూడా వెళ్ళాం. మేము పర్సనల్గా ఇచ్చాం, సార్ ఇట్లా జరిగిందండి, ఇట్లా జరిగింది, ఈ విధంగా కొంచెం ఒక వారం రోజులు ఆపండి రిజిస్ట్రేషన్, నాకు కొలత అయిపోయిన తర్వాత మీరు రిజిస్ట్రేషన్ చేయండి అని చెప్పి మేము చెప్పడం జరిగింది. దానికి ఆయన సరే అన్నాడు, రిజిస్ట్రార్ గారు సరే అన్నాడు. తర్వాత ఇంకోటి కూడా చెప్తాను, ప్రాపర్టీ 30 సెంట్లు 1452 గజాలకి నేను మార్కేజ్ చేశాను సిఆర్డీ. ఇదే విషయం నేను ఆ రోజు కూడా నేను రిజిస్ట్రార్ గారికి నేను చెప్పడం జరిగింది. సార్ ఇట్లా రిజిస్ట్రేషన్ సారీ ప్రాపర్టీకి సంబంధించి సిఆర్డీకి టైటిల్ మార్గేజ్ చేస్తుంది, అది ఇంతవరకు రిలీజ్ కాదా, మళ్ళీ మీరు రిజిస్ట్రేషన్ అని చెప్పి వాళ్ళు రిజిస్ట్రేషన్కి వచ్చారు. ఈ రిజిస్ట్రేషన్ ఈ విధంగా చూసుకున్నాను సార్, మీరు రిజిస్ట్రేషన్ ఆపని చెప్పి అన్నాం, మేము రిక్వెస్ట్ చేసాం. అంటే మార్టిగేజ్ చేసిన ప్రాపర్టీ ఒకసారి మార్టిగేజ్ చేసిన సిఆర్డీ మార్టిగేజ్ చేసిన తర్వాత రిలీజ్ అవ్వకుండా ఏ రిజిస్ట్రార్ కూడా రిజిస్టర్ చేయకూడదు యాజ్ పర్ లా ప్రకారం చూసినా కానీ. దానికి ఆయన రెడీ అయ్యాడు రిజిస్ట్రేషన్ చేయడానికి. మేము అది కూడా చూపించాం, సార్ ఇదిగోండి ఈ డీడ్ ఉంది నా దగ్గర, సిఆర్డీకి రాసిన డీడ్ ఉంది ఇక్కడ, దీన్ని బట్టి అయినా మీరు రిజిస్ట్రేషన్ ఆపండి అని మేము రిక్వెస్ట్ చేసాం. మేమందరం 10 మంది కలిసి వెళ్ళి వెళ్ళి మరి ఇది నాడు నాకు చెప్పలేదు అన్నాడు. ఇదే మాట అన్నాడు. ఇదే ఈ మాట రిజిస్టర్ గారు అన్నాడు, నా ముందు అడగండి ఆయన లేదా నేనే నా ముందుకు వస్తాను, ఈ డీడ్ నాకు ఎందుకు చూపించలేదు ఇంతవరకు. ఇంకా ఇక్కడ మరి నా విషయంలో మరి మా ఎమ్మెల్యే నాకు అసలు పని ఈ పేపర్ తెప్పించి, ఇది నా విషయం, ఇది నా సొంత విషయం, ఏదంటే నన్ను అడగాలి కదా. వేదిక పేపర్ తెప్పించేస్తే మా ఫ్యామిలీ పరిస్థితి కూడా, నా పరిస్థితి వాళ్ళ అంటే నేనేదో ఇది చేసుకుంటున్నాను, లేకపోతే పార్టీని అడ్డం పెట్టుకొని ఎమ్మెల్యేని అడ్డం పెట్టుకొని నేను ఇష్టాలను బెదిరించేది నాకు అర్థం కాదు. పేపర్ ఉంది, మా బాధ మాకుంది. 4 కోట్లు ప్రాపర్టీ 1.5 కోటి తింగారు వాళ్ళు, దాన్ని మేమేమనుకోవాలా? ఆ ఫ్రస్ట్రేషన్లో మేము ఉంటాం. ఈ లోపల మా ఫ్యామిలీని మమ్మల్ని మరి పేపర్కి ఎక్కించేది అట్లా?
ఈ విషయంలో ఒకే ఒకసారి నేను ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాను. సార్ ఇట్లా జరిగింది, నాది ఇట్లా ఆక్షన్ పోయింది, నాది ఇట్లా ఆక్షన్ పోయింది, నేను ఇలా ఈ విధంగా ప్రొసీడ్ అయ్యాను, ఎంఆర్ఓ గారి దగ్గరికి, రిజిస్ట్రార్ దగ్గరికి నేను ప్రొసీడ్ అయ్యాను, ఈ విధంగా జరిగింది, ఈ విధంగా ఆపారు, మీరు ఒక మాట చెప్పండి అని చెప్పి ఒకే ఒకసారి నేను మా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళింది. దానికి ఆయన రిజిస్ట్రార్ గారు చెప్పాడు ఏమని, ఇదేదో కొంచెం సార్ చూసి ఒక 4 రోజులు వారం రోజులు రిజిస్ట్రేషన్ ఆపండి, ఆపిన తర్వాత ఏదైనా ఉంటే అవకాశం ఉంటే నాకు ఆపమని వల్ల బెదిరించడం బెదిరించలా, నా మ్యాటర్ అడ్డం పెట్టి నేనుండా, పేరు లేకపోతే మాత్రం పేరు లేకపోతే చాలా ఉంది చెప్పుకుంటే, ఇట్లాంటి చెప్పుకుంటే చాలా ఉంది. దీంట్లో ఒక మినిస్టర్ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. చెప్పుకుంటా పోతే ఇట్లా చాలా టైం పట్టింది. పైగా మాకున్న ఇబ్బందులు ఉండి మేము ఇంత ఫ్రస్ట్రేషన్లో ఉండి ఇంత ఆస్తి పోగొట్టుకొని నేను ఒక మినిస్టర్ దగ్గర పోతే రోజు కూడా నాకు ఇంతవరకు సాయం చేయాల. నాకు 53 సంవత్సరాలు, నా ఊహ వచ్చిన దగ్గర నుంచి నేను టీడీపీ పార్టీ నేను చేసి మా ఫ్యామిలీ కూడా చేసింది. ఏ రోజు కూడా నాకు ఈ పదవి కావాలా, నాకు ఈ పని కావాలా, నాకు ఇది కావాలా, ఇది కావాలా, ఇంతవరకు అక్కడ ఏ ఎమ్మెల్యే దగ్గర నేను పోలా. ఈ మండపం విషయంలో మాత్రం సార్ ఇట్లా ప్రొసీజర్ ఇట్లా జరిగింది సార్, ఇట్లా నాశపడ్డాను నేను, ఏదైనా ఒక్కసారి మీరు ఎంఆర్ఓ గారికి రిజిస్టర్ గారు ఒక మాట చెప్పండి సార్ అని చెప్పి వెళ్ళా. నన్ను అడ్డం పెట్టుకొని, నా పేరు అడ్డం పెట్టుకొని, నా ఆస్తిని అడ్డం పెట్టుకొని పేపర్లకు ఎక్కించి ఏం పాపుకుందాం అని మీరందరూ ఏదైనా నన్ను వచ్చి అడగాల, ఏమయ్యా మీకు నీకేమైనా అన్యాయం జరిగిందా, మీ ఎమ్మెల్యే నీ ఎక్కడ డబ్బులు తీసుకున్నాడా, నువ్వేమన్నా ఇచ్చేసినావా, లేకపోతే ఆయనకి ఏమైనా డబ్బులు ఇచ్చావని చెప్పి నన్ను అడగాల. అదేం లేకుండా నన్ను అడ్డం పెట్టుకొని నా పేపర్లకు ఎక్కించి నా ఫోటోలు, నా పేపర్లు, నా పేర్లు, నా ఆస్తి గురించి మా ఎమ్మెల్యే గారి విషయంలో మాత్రం నన్ను అడ్డం పెట్టుకొని ఆయన బదనాం చేయాలని చూస్తున్నారు కొంతమంది. ఎవరన్నా నాకు తెలియదు వాళ్ళు ఎవరు. నన్ను అడ్డం పెట్టుకొని నా విషయాన్ని అడ్డం పెట్టుకొని నేను ఎన్ని రికార్డుగా ఉన్నాయి మీకు అందరికి. నేను అవసరమైతే మీకు నేను ఫోటో షాట్లు ఇస్తా, మీకు మొత్తం ఇస్తా, ఏ ఇబ్బంది లేదు. అన్ని నా దగ్గర అన్ని ప్రొసీడింగ్స్ అన్నీ ఉన్నాయి, ఏ విధంగా ఎలా ప్రొసీడ్ అయ్యాను అని అన్నీ ఉన్నాయి నా దగ్గర. ఈ విషయంలో అయితే మాత్రం నేను చాలా ఖండిస్తున్నాను. నన్ను అడ్డం పెట్టుకొని మాత్రం మీరు అట్లా ఎవరినో బదనాం చేయాల్సిన పని లేదు. ఏదైనా నన్ను ఎక్స్ప్లెనేషన్ అడగండి, నేను చెప్తా, ప్రతిదానికి నేను చెప్తా.